అందరికీ నమస్కారాలు. కావలిలో వెలిసి ఉన్నటువంటి శ్రీ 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 నాగూరు స్వాముల వారి ఉరుసు కార్యక్రమం ఈ నెల ముప్పయో తేదీన కావలి నడిబొడ్డున్నటువంటి జెండా చెట్టు దగ్గర కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరూ కూడా కలిసిమెలిసి కావలిని నడిబొడ్డున చేసేటువంటి కార్యక్రమం ఎన్నో సంవత్సరాలుగా అనాదిగా వస్తున్నటువంటి సాంప్రదాయబద్ధంగా కావలి ముస్లిం సోదరులందరూ కూడా నాగూరు స్వామి పేరు మీద ఉరుసు కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీగా వస్తున్న సందర్భంలో అది యొక్క అల్లాని ప్రేమించే క్రమంలో నేను కూడా ఆ జెండా చెట్టును సందర్శించడం అనేది దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలుగా నిరంతరం కూడా ఉరుసు కార్యక్రమంలో పాల్గొనటం, ఆ యొక్క అల్లా యొక్క ఆశీస్సులను పొందటం సా మనం నాకు వస్తున్నటువంటి సాంప్రదాయం.
వాళ్ళతో మాట్లాడాను. వాళ్ళ పదోతేదీ తారీఖు కొంచెం ఎక్కువ పంపించారు సార్.
అటువంటిది కావల్లో ముస్లిం సోదరులందరూ కూడా నిర్వహిస్తున్నందుకు తప్పకుండా అందరం కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని నాగూరు స్వాముల వారి యొక్క ఆశీస్సులు మన బిడ్డలకి, మన కావలి నియోజకవర్గానికి మెండుగా ఉండే విధంగా మనందరం కూడా పాల్గొని ఐక్యతకి మారుపేరైనటువంటి కావలిలో మనందరం కలిసిమెలిసి ముస్లిం, హిందూ, క్రిస్టియన్ సోదరులు అందరం కూడా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయం చేకూర్చే విధంగా మనందరం కూడా అల్లాని కోరదామని సందర్భంగా కోరుకుంటూ, ముప్పై తేదీన మనందరం కూడా జెండా చెట్టు దగ్గర జరిగే ఉసురులో ఉరుసు కార్యక్రమంలో మనందరం కూడా పాల్గొనవలసిందిగా కావలి ప్రజానీకాన్ని కోరుకుంటున్నాం.
సార్, అన్నీ ఒక ఆధార్ కాపీ ఒక ఫోన్ నెంబర్ మూడో తేదీ పంపించారు, రెండో తేదీ కంప్లీట్.